ఏలూరు నియోజకవర్గం వన్ టౌన్ కూరగాయల మార్కెట్ వద్ద స్వర్గీయ కొట్టు సత్యనారాయణ జ్ఞాపకార్థం వారి కుమారులు కొట్టు మధు ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రాన్ని ఏలూరు అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి అభ్యర్థి బడేటి చంటి, జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బడేటి చంటి, రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ఏలూరు నగర ప్రజలు కాకుండా పరిసర ప్రాంతాల ప్రజలు కూడా మార్కెట్కు ప్రతిరోజు వేలాది మంది వస్తుంటారని, వేసవికాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసిన కొట్టు మధు, ఆయన కుమారుడు మనోజ్ అభినందనీయులని అన్నారు. కొట్టు మనోజ్ మాట్లాడుతూ 50 సంవత్సరాల క్రితం తన తాతగారు కొట్టు సత్యనారాయణ ప్రజల దాహార్తిని తీర్చేందుకు ప్రతి ఏడాది వేసవికాలంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసేవారని, ఆయన లేనప్పటికీ ఆనవాయితీ కొనసాగిస్తూ తన తాతగారి పేరు మీద మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మారం అను, పూజారి నిరంజన్, భీమవరపు సురేష్, బళ్ళా శివప్రసాద్, జనసేన పార్టీ నాయకులు నగిరెడ్డి కాశీనరేష్, బోండా రాము, సోషల్ సర్వీస్ మురళి, రెడ్డి గౌరీశంకర్, బీజేపీ నాయకులు నాగం శివ, బాడిత నారాయణ, అనిల్ ఆచార్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే కొట్టు మధు గారు, కొట్టు సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం మరి చలివేంద్రం ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది న్యూ మార్కెట్లో. మరి బుజ్జి గారికి మాకు ఏదైతే యంకులుగా ఉన్నారో మార్కెట్ అభివృద్ధి కోసం ఎంతో శ్రమించి అందరూ ఆలోచనలు తీసుకుని మరి బడేటి బుజ్జి గారి హయాంలో మరి 2 లైన్లు ఉన్నది 4 లైన్లుగా రోడ్డు చేయడం కానీ, అలాగే మార్కెట్లో ఉన్న కొట్లని వాటిలన్నింటినీ కూడా మళ్ళీ డెవలప్మెంట్ చేసే విషయంలో కానీ కూడా అందరు సూచనలు చేసుకుని గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా చేశారనేది ప్రజలందరూ కూడా చూశారు.
ఏదైతే ఈ రోజున మజ్జిగ కేంద్రం మరి పేదల దాహర్తి తీర్చడానికి ప్రతి ఒక్కరు కూడా పొద్దున్న అయ్యేసరికి మరి అందరూ కూడా ఇక్కడికి మార్కెట్ రావడం జరుగుతుంది. మరి వేసవ కాలంలో కార్పొరేషన్ ద్వారా ఏవైతే ఈ చేయాలో ఈ పనులు వాళ్ళు ఎక్కడా చేయట్లేదు. మొన్న బలరాం గారు చేశారు, ఇవాళ మధు గారు చేశారు. ఏదైనా సరే ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ నాయకులు బడేటి కుటుంబీకులే చేస్తున్నారు. ఏదో అవినీతే చాలు అనుకునే ఉద్దేశంతో ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నారు. ఫ్లెక్సీలు కాదు పెట్టాల్సింది, ప్రజల దాహర్తం చేత మజ్జిగి ఏదైతే మంచినీరు కేంద్రాలు పెట్టాలని సందర్భంగా తెలియజేస్తూ రేపు కూడా అదే విధంగా మార్కెట్లో వ్యాపారస్తులకు కానీ కార్మికులకు కానీ ఏ నష్టం జరగకోకుండా మేము నిర్ణయం తీసుకుంటామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు ఏలూరు నియోజకవర్గం న్యూ ఫిష్ మార్కెట్ కూరగాయల మార్కెట్లో మరి కొట్టు సత్యనారాయణ గారు జ్ఞాపకార్థంగా వారి తనయుడు మధు గారు, వారి మనవడు మనోజ్ గారు మరి గత 50 సంవత్సరాలుగా వారు ఉన్నప్పటి నుంచి కూడా వేసవికాలంలో మజ్జిగ చలివేంద్రాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. వారి జ్ఞాపకార్థంగా మరి ఈ రోజున ఈ కూరగాయల మార్కెట్లో మరి వారి కొట్టు వద్దనే ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా మంచి శుభపరిణామం. అదేవిధంగా మనోజ్ గారు, మధు గారు, శంకర్ గారు, పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్పంచుకుంటాం. ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడాన్ని సంతోషిస్తాం.
మా చిన్నపాటి సాయంగా ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి దీన్ని ప్రారంభించడానికి వాళ్ళ ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఉమ్మడి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ చండీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈ మార్కెట్కి బడేటి కుటుంబానికి ఎంతో అన్యోన్య సంబంధం ఉంది. మరి ఈరోజు ఈ మార్కెట్ ఇంత శుభ్రంగా, ఇంత మంచి రోడ్డు, విశాలమైన రోడ్లు కానీ, ఈ లైటింగ్ కానీ అన్నీ ఏర్పాటు చేయడానికి మరి ఆ రోజున బుజ్జి గారి కృషి ఎంతో ఉంది. మరి ఇంతకుముందు ఇక్కడికి మార్కెట్లో అడుగు పెట్టాలంటేనే పెద్ద పెద్ద గోతులు, వర్షం పడితే అసలు అడుగేయలేని పరిస్థితి ఉండేది. మరి అలాంటిది ఇక్కడ బ్రహ్మాండమైన రోడ్డు వేయించడం, మరి దీనికి అనుసంధానంగానే కైకలూరు రహదారి వేయించడం కూడా ఇవన్నీ కూడా మనకి ఎంతో కంఫర్టబుల్ని ఇచ్చింది. మరి ఈ లైటింగ్ కూడా ఏలూరులో మొట్టమొదటిసారిగా ఈ ఎల్ఈడి లైటింగ్ ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మార్కెట్ అంతా కూడా మళ్ళీ అందరం కూడా సహకరించి రాధాకృష్ణ చండీ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.